అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట ఏమిటో విందామా? అనగనగా ఒక నగరంలో లక్ష్మీపతి అనే అతను ఉండేవాడు. అతనికి నగరంలో ఒక పెద్ద అందమైన భవనం కట్టి కోటీశ్వరుని జాబితాలో తను ఒకటిగా ఉండాలని కోరిక ఉండేది. దానికోసం అతను తన యవ్వనం నుంచి సంపాదనే తన సర్వస్వంగా భావించి రాత్రింబవళ్ళు కష్టపడి 40 ఏళ్లలోపే కోటీశ్వరుడయ్యాడు. అలా 50 ఏళ్లలోపే కొన్ని కోట్లకు అధిపతి అయ్యాడు. 2-3 భవనాలను కట్టించాడు. అయినా అతనికి తృప్తి తీరలేదు. ఒకప్పుడు తను అనుకున్నట్లుగా నగరం నడిబొడ్డులో తన హోదా, ప్రత్యేకత తెలిసేలా ఒక విశాలమైన స్థలంలో ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టించాడు. గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించాడు. ఒక్కొక్క దేశం తాలూకా విశిష్టతలన్నీ ఒక్క చోట పోగుబడ్డట్టుగా ఉన్న ఆ ఇంటిని చూసి ఔరా అని ఆశ్చర్యపోయారు. శభాష్ లక్ష్మీపతి అని ఆయనని అభినందించారు. అతిథులంతా వెళ్ళిపోయాక తన పడక గదికి వెళ్ళి పడక మీద నడుం వాల్చాడు. భార్య, పిల్లలు ఇంకా ఫోన్లల్లో స్నేహితులతో ఆనందంగా మాట్లాడుతున్నారు. ఇంటి విశిష్టతలు, వచ్చిన అతిథుల కామెంట్లు, ఖర్చు పెట్టిన డబ్బు గురించి గొప్పగా స్నేహితులకు చెప్పుకుంటున్నారు. లక్ష్మీపతికి ఈరోజు ఎందుకో కంటి నిండా నిద్రపోవాలనిపిస్తోంది. నెమ్మదిగా కన్ను మూత పడుతుండగా నేను వెళుతున్నా అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్లు అన్నారు. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ కనిపించటం లేదు. అంతా చీకటిగా ఉంది. ఎవరది అన్నాడు లక్ష్మీపతి. కానీ తన గొంతు తనకే ఎందుకో ప్రతిధ్వనించినట్టుగా అనిపించింది. నేను ఈ ఆత్మను, నేను వెళుతున్నా ప్రతిధ్వనించినట్టుగానే వచ్చింది సమాధానం. అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా, కంగారుగా అన్నాడు లక్ష్మీపతి. అవును ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు, వెళ్ళకు, చూడు ఎంత అందంగా గొప్పగా కట్టించానో ఈ భవంతిని, ఎంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు, ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖపెట్టడానికే కదా, నీ తృప్తి కోసమే కదా, ఉండు, నాలోనే ఉండి ఇవన్నీ అనుభవించు అన్నాడు లక్ష్మీపతి. అనుభవించాలా? ఎలా? ఈ శరీరాన్ని ప్రసాదించిన ఆ పరమాత్మ ఇష్టపడేలా ఈ దేహాన్ని ఆరోగ్యంగా ఉంచుకొని ఆయనకి ఇష్టపడే రీతిలో నడవకుండా ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని ఉపయోగించకుండా అశాశ్వతమైన సంపదలు, భోగాల కోసం, బంధాల కోసం ఈ శరీరాన్ని ఉపయోగించి అనారోగ్య పాలవటమే కాక నీకిచ్చిన ఆయుష్ను కూడా దుర్వినియోగం చేసుకున్నావు. రోగాలు చుట్టుముట్టబడుతున్నా పట్టించుకోలేదు. ఇక నేను వెళుతున్నా అంటూ ఆత్మ ఘోషిస్తూ వీడ్కోలు పడుకుతుంది.
విన్నారా ఆత్మఘోష? ప్రతి మనిషికి రేపటి గురించిన ఆందోళన ఎక్కువయ్యింది. దాంతో ఈరోజు ఈ క్షణాన్ని ఆనందించటం మర్చిపోతున్నాడు. దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మరిచి మనిషి సృష్టించుకున్న డబ్బునే భాగ్యంగా అనుకుంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలు తీర్చడానికి కష్టపడాలి, ఆనందించటానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి, ఇంకా ఉన్నదానితో సంతృప్తి పడాలి. అంతేకాని మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడడంలో రీజనింగ్ ఉందా చెప్పండి? కాబట్టి పరమాత్మ ఇచ్చిన ఎంతో విలువైన ఈ మానవ జన్మ సార్థకమయ్యేటట్లుగా ఈ దేహ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కథలో లక్ష్మీపతి ఆత్మ ఘోషించినట్లు కాకుండా మనలో ఆత్మ సంతోషంతో పరమాత్మను చేరుకునే విధంగా జీవితాన్ని కొనసాగిద్దాము. ఓకేనా? సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై గోవింద.